వాల్యూ ఉంది. రెండు కార్లు వన్ బై వన్ క్లియర్గా మీకు అమౌంట్తో సహా డీటెయిల్స్ అప్డేట్ ఇస్తా, చూడండి, వీడియో క్లియర్గా ఉంటుంది. కాకపోతే ఈరోజు స్పెషల్ ఏందన్నా మటన్ చికెన్ మనం కూడా తెచ్చుకోవాలి. మన పిల్లలు వస్తారు ఈరోజు కాలేజ్ నుంచి. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day, happy Sunday, enjoy day. Right.
HUNDAI VERNA CRDI VGT model 2006 diesel variant, second owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. 2006 2026 12th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే ఇంకా మీకు 1.5 year RC valid ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, 1 lakh kilometers reading తిరిగింది. 80% టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. ఓకేనా? లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, power steering, four power window, 80% tyres, new battery అంటున్నారు. సెకండ్ ఓనర్ కార్, బట్ పోతే 1 lakh kilometers reading తిరిగింది, డీజిల్ వేరియంట్. బట్ పోతే 18-20 ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే ఇది. బట్ ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితేనే తీసేసుకోవాలి. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 155 అన్నారు, ఫైనల్గా 125 అన్నారు. మనమైతే ఫైనల్ చెప్పమన్నాం. ఫైనల్ అయితే 1,09,500, 1,09,500 ఫైనల్ అంటున్నారు. చూడొచ్చు, 2026 12th month, 1.5 year RC valid ఉంది. డీజిల్ వేరియంట్, కార్ అయితే ఒరిజినల్ ఉంది, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. ఓకేనా? ఏది ఉన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ మీరు engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ C1071 అని పెట్టండి, వెర్నా నెంబర్ వస్తుంది. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి C107 అని పెట్టండి, 1 అని పెట్టండి, మీకు వెర్నా నెంబర్ వస్తుంది. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. కార్ అయితే ఒరిజినల్ ఉంది, 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. Verna diesel variant, CRDI diesel variant ఇది. ఇంటీరియర్ కూడా చూడవచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది కార్ అయితే ఇది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ మీకు ఐడియా ఉంటే మీరు చెక్ చేసుకోండి. మీకు ఐడియా లేకుంటే మెకానికల్గా మొత్తం కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. ఓకేనా? కార్ అయితే ఇది HUNDAI VERNA CRDI VGT diesel variant, second owner car అన్న. కార్ అయితే ఒరిజినల్ ఉంది. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లలో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే 2006, 2026 12th month, 1.5 year RC valid ఉంది.
ఓకే, బట్ పోతే సెకండ్ కార్ చూడొచ్చు. Honda City EXI top model 2003, petrol variant, second owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. 2003, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. టాప్ మోడల్ అనేది, అలాయ్ వీల్స్ ఉన్నాయి. బట్ పోతే లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది. 70-80% టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే 1 lakh kilometers reading తిరిగింది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Petrol variant, good engine, good mileage అంటున్నారు. 16+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఓకేనా? లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, చూడొచ్చు. ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. 2003, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power windows ఉన్నాయి. కార్ అయితే టోటల్ ఎక్సలెంట్ ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. దీని ప్రైస్ 120 అన్నారు. ఫైనల్గా అయితే అన్న 1,05,000 అన్నారు. ఇప్పుడైతే మనమైతే ఫైనల్ చెప్పమన్నాం, 92,500 ఫైనల్ టు ఫైనల్ అంటున్నారు. 92,500 ఫైనల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. Honda City GXI EXI top model, petrol variant, lady car. ఓకేనా? కార్ అయితే లొకేషన్ హైదరాబాద్ లోకల్లో ఉంది. 92,500. వన్ పోతే 2003, 2027 వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Power steering, all power windows, central locking, AC chilled ఉంది. Company paint, non accident, alloy wheels ఉన్నాయి. 70-80% టైర్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ C10721 పెట్టండి, మీకు హోండా సిటీ నెంబర్ వస్తుంది. ఓకేనా? కార్ అయితే ఇది చాలా మంది అడుగుతున్నారు హోండా సిటీ ఇదే టాప్ మోడల్ కారు మార్కెట్లో 120 అలా ఉంటుంది అన్న. మనం 92,500 ఫైనల్ అంటున్నారు. ఏదైనా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక లైక్ 1000 మంది షేర్ అవుతుంది. ఓకేనా? బట్ పోతే మరోసారి అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. మీకోసం రోజుకు 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా ఉంది కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటారండి. బెస్ట్.